విజయదశమి పర్వదినాన్ని పురస్కరించుకుని తిరుపతిలోని వేశాలమ్మ ఆలయం వద్ద భక్తులకు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. దసరా పండుగ సందర్భంగా తిరుపతి పల్లెవీధిలోని వేశాలమ్మ ఆలయం వద్ద స్వామి వివేకానంద ట్రస్ట్ అధ్యక్షులు సవ్య అశోక్ సామ్రాట్ యాదవ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ నరసింహ మాట్లాడుతూ గత 25 సంవత్సరాలుగా తిరుపతి వేశాలమ్మ గుడి దగ్గర స్వామి వివేకానంద ట్రస్ట్ అధ్యక్షులు అశోక్ సామ్రాట్ యాదవ్ ఆధ్వర్యంలో అన్నదానం చేయడం ఆనవాయితీగా వస్తుందని తెలిపారు. ప్రతి విజయదశమి సందర్భంగా భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడంలో భాగంగా ఈ ఏడు కూడా భక్తులకు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ నరేంద్ర, బీసీ సంఘర్షణ సమితి అధ్యక్షులు అక్కినపల్లి లక్ష్మయ్య, భాస్కర్ యాదవ్, సురేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం దసరాకి గౌరవనీయులు పెద్దలు అశోక్ సామ్రాట్ యాదవ్ గారు మరియు వాళ్ళ మిత్ర బృందం కలిసి ఈ వేషాలమ్మ గుడి దగ్గర అన్నదానం చేయడము పరిపాటి. అయితే ఈ సంవత్సరానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ అన్నదానాన్ని వీళ్ళు స్టార్ట్ చేసింది దాదాపుగా ఈ రోజుకి అంటే ఈ సంవత్సరానికి 25 సంవత్సరాలైంది. అంటే గత 25 సంవత్సరాలుగా ఒక ఆర్గనైజేషన్లో ఒక దేవస్థానానికి ప్రతి సంవత్సరం దాదాపుగా 1000 నుండి 2000 మందికి అన్నదానం చేస్తూ వస్తున్నారు. ఈ సందర్భంగా వేషాలమ్మ అమ్మవారు ఈ దసరా సందర్భంగా అమ్మవారి ఆశీస్సులు అన్నకి పుష్కలంగా ఉండాలని, వాళ్ళ మిత్ర బృందాన్ని కూడా పుష్కలంగా ఉండాలని ఈ వార్డు కార్పొరేటర్ గా కోరుకుంటూ, వారు భవిష్యత్తులో దీన్ని 50 సంవత్సరాల వరకు చేసే సామర్థ్యాన్ని భగవంతుడు ఆమె అతనికి కల్పించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.